సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, నీ భవిష్యత్తు కోసం ఒక బంగారు మాట చెప్పబోతున్నాను. ఇప్పుడే ఈ శుభదినాన ఈరోజు ఇప్పుడే విను అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుత సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏమిటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు ఒంటరిని అని ఎంతగానో బాధపడుతున్నావు కదా. నన్ను అందరూ వదిలేసి వెళ్ళారు, నా అనుకున్న వాళ్ళు లేరు, నాకు ఒక మాటకి సహాయంగా కానీ నాకు ఒక మాటకి ఆసరాగా కానీ ఎవరూ లేని అనాథగా ఉన్నాను. బాబా, నా వాళ్ళు నా వైపు నిలబడరా? ఇలా ఎన్నో ప్రశ్నలు నా ముందుంచి నన్ను అడుగుతూ ఉన్నావు కదా తల్లి. అందరూ ఒంటరి చేసినా వదిలేసినా నువ్వు మాత్రం ఎప్పుడూ నన్ను వదలలేదు. అలాంటి నిన్ను నేనెందుకు వదలుతాను చెప్పు? మనిషి బలం కంటే దైవ బలం చాలా శక్తివంతమైన తల్లి. కాబట్టి నిన్ను నీ వాళ్ళు వదిలినా సరే నువ్వు నమ్మిన ఈ సాయి తండ్రి నిన్ను వదలను. కాబట్టి నువ్వు ఒంటరివి కాదు. నీ మంచితనం, నీ స్వచ్ఛమైన మనసు తెలుసుకొని వారే నీ దగ్గరికి తిరిగి వస్తారు. దానికి కొంత సమయం పడ్డా సరే ఎదురు చూడు. తప్పకుండా నీ విలువ తెలుసుకొని వస్తారు. అప్పుడు అమితమైన సంతోషపడతావు. నువ్వు ఆత్మవిశ్వాసంతో, నమ్మకంతో నువ్వు నన్ను ఏది కోరుకున్నది నేను తప్పకుండా తీరుస్తానని ఇంతకుముందే చెప్పాను కదా. అదేవిధంగా ఇప్పుడు నీ వాళ్ళను, నీ బంధాలను దగ్గర చేస్తానని ఇప్పుడు మాట చెప్తున్నాను. బిడ్డ, శరీరానికి బాధ కలిగిందే అనుకో, నా దునిలోని విభూదిని పెట్టుకుంటే నయమవుతుంది. అలాగే నీ మనసుకు బాధ అనిపించింది అనుకో, సాయి అని నన్ను మనసులో ధ్యానించుకో. ప్రతీదీ నీకు ఒక అగ్ని పరీక్షలాగా ఉన్నా అది సులువుగా కరిగిపోతూ ఉంటుంది. ఓపికతో నిలబడిగితే తప్పకుండా భగవంతుడు అనుగ్రహం నీవు పొందుతావు. నీ మనసులో ఉన్న ఒకే ఆలోచన, నా కోరిక తీరుతుందా లేదా, నా వాళ్ళు నాకు దగ్గర అవుతారా లేదా. నీ కోరిక తీరుతుంది, నీ వాళ్ళు దగ్గర అవుతారు. ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపావు కదా, నన్ను స్మరించుకుంటూ పడుకో, అంతా ఇంకా సర్దుకుంటుంది. నీ బాబాపై నమ్మకం ఉంచు. నన్ను నువ్వు ఎంత హృదయపూర్వకంగా నమ్మావు అంటే నేను అంత హృదయపూర్వకంగా నిన్ను రక్షించుకుంటాను. ఇప్పుడు నీకున్నది కొంచెం కష్టకాలం అని మాత్రమే నువ్వు గ్రహించు. ఈ కష్టకాలం శాశ్వతమైనది మాత్రం కాదు. కాబట్టి మరుక్షణమే నీకు ఆనందకరమైన సమయం కూడా వస్తుంది. ఈ క్షణం ఇంతటితో పోని రాబోయే క్షణాలు, రోజులు, సంవత్సరాలు, జీవితకాలమంతా నీకు ఆనందంగా ఉంటుంది అని గుర్తుంచుకో. నేను నీ జీవితంలో ఉన్నప్పుడు నీకు ఇంకేం కావాలి చెప్పు?
నీ అవసరాల గురించి పెద్దగా నువ్వు ఆలోచించవద్దు. ఎందుకంటే నీ అవసరాలైనా, నీ బాధ్యతలైనా, నీ బరువులు అన్నిటినీ నేను సరైన సమయంలో కష్టాలను తొలగిస్తాను, నీకు కావాల్సింది అందిస్తాను. నీ దగ్గరకు ఎప్పుడు ఏది రావాలో అంతా నా అనుమతిలోనే ఉంటుంది. నేను నీకు సరైన సమయంలో నీకు బాధింపు కలగకుండా నీకు సంతోషకరమైనదిగా నేను నీకు చేరుస్తాను. నువ్వు ఏదైనా విషయం గురించి నన్ను ప్రార్థించినప్పుడు ఓర్పు మరియు నమ్మకం అనేది ఉంచుకోవాలి. అప్పుడే ఈ సాయి నిన్ను తీవ్ర స్థాయిలో పరీక్షించడు, కానీ సాయి నిన్ను ఎప్పుడూ విడిచిపెట్టడు. నీ కోరిక తీరనప్పుడు నా బాబా నన్ను పరీక్షిస్తున్నాడు అని నీ మనసుకు అనిపించినా సరే, మరుక్షణమే నీ కోరిక తీరిన వెంటనే అమ్మయ్య నా బాబా నా వైపే ఉన్నాడు అని నువ్వు ఎంతగానో సంతోషపడతావు కదా. అలాగే ఈ గురువుని నువ్వు ఎప్పుడూ మర్చిపోవాకు. ధనం వచ్చాక స్నేహాన్ని ఎలా అయితే మర్చిపోవాకుద్దో, భార్య వచ్చాక కన్నవారిని ఎలా మర్చిపోకూడదో, గౌరవం వచ్చాక గతాన్ని కూడా అలాగే మర్చిపోవద్దు. నీ అవసరాలన్నీ తీర్చిన ఈ సాయిని కూడా మర్చిపోవని ఆశిస్తున్నాను. అప్పుడప్పుడు నీకు అనిపిస్తూ ఉంటుంది, నీ మనసుకి కష్టం కలిగినప్పుడల్లా భగవంతుడు నన్ను నిర్లక్ష్యం చేస్తున్నాడు, నా అనుకునే వాళ్ళే కాకుండా భగవంతుడు కూడా నా వైపు చూడలేదు అని. కానీ నిజానికి భగవంతుడు నిన్ను వివిధ రకంగా రక్షించుకుంటూనే ఉంటాడు. నీకు కలిగిన బాధ అనేది చిన్నదిగానే పోయేలా చేస్తాడు. దానికి మించి కష్టం నీకు రాకుండా చేతులు అడ్డుపెట్టి కాపాడుతానని గుర్తుంచుకో. అలాగే జీవితం ఎవ్వరికీ ఎప్పుడు కూడా పూల పాన్పువలే ఉండదు. కష్టాలు సుఖాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అన్నిటినీ చిరునవ్వుతో ఆస్వాదిస్తూ అన్నిటినీ అనుభవిస్తూ వదిలేస్తూ ఉండాలి. అప్పుడే నీ జీవితం ఆనందంగా ఉంటుంది. అలా కాకుండా కష్టం వచ్చినప్పుడు కృంగిపోయి, సంతోషం వచ్చినప్పుడు పొంగిపోతే, మళ్ళీ కష్టం వచ్చినప్పుడు నువ్వు దాన్ని తట్టుకుని ఎలా నిలబడతావు చెప్పు. కాబట్టి కష్టం వచ్చినప్పుడు దాన్ని ఎదుర్కొనే శక్తి కావాలి అని నువ్వు ప్రార్థించు. ఎవరైతే నన్ను శరణు వేడి భక్తి విశ్వాసాలతో నన్ను పూజిస్తూ ఉంటారో, నన్నే స్మరిస్తూ నా రూపాన్ని మనసులో నిలుపుకుంటారో వారి దుఃఖ బంధాలు, దుఃఖ బంధనాలు అన్నిటినీ తొలగిస్తాను. నిన్ను అందరూ నమ్మించి మోసం చేస్తున్నారు అని నువ్వు బాధపడవద్దు. మోసానికి నమ్మక ద్రోహానికి చాలా తేడా ఉంది బిడ్డ. మోసం ఎవరైనా చేస్తారు, కానీ నమ్మక ద్రోహం మాత్రం నమ్మిన వాళ్ళు మాత్రమే చేస్తారు. కాబట్టి నువ్వు ఒక్కసారి మోసపోవచ్చు, ఒక్కసారి నమ్మక ద్రోహాన్ని నువ్వు అనుభవించవచ్చు. కానీ ఇక నుంచి అలా కాదు. ఎలా నమ్మక ద్రోహం చేస్తారో వాళ్ళ నుంచి దూరంగా ఉండు. ఎవరిని పూర్తిగా నమ్మకుండా వీళ్ళు నిజంగా ప్రేమ చూపిస్తున్నారా, నిజంగా నాతో స్నేహంగా ఉంటున్నారా అని నీ మనసుని ఒక్కసారి అడిగి చూడు. వాళ్ళ గుణగుణాలని పరీక్షించి వీళ్ళతో ఎంతలో ఉండాలో అంతలో ఉండు. అప్పుడే నీకు బాధ అనేది కలగకుండా ఉంటుంది.
ఇక నీ కోరిక తీరడం లేదని నా జాతకం బాగలేదు, నా రాశి బాగలేదు, నాకు మంచి కాలం లేదు అనుకోవద్దు. నీకు అంతా మంచి కాలమే. ఈ సాయిని స్మరించినప్పటి నుంచి నీకు అంతా మంచి కాలమే బిడ్డ. కానీ నీవు కోరుకున్నది రాలేదు అన్నప్పుడు దానికి అర్థం ఏంటో తెలుసా? అది నీవు కోరుకున్నది నీకు సరైనది కాదు అని మాత్రమే. కల్మషం తెలియని నీకు ఎప్పుడూ నేను హాని జరగనివ్వను. ఇప్పటి నీ పరిస్థితి కొంచెం బాధగానే ఉన్నా సరే ఏ రోజు నీ కష్టాలు తొలగిపోతాయి. ఆశ్చర్యానికి గురిచేసే ఆ రోజు తప్పక వస్తుంది. మార్పు అన్నది నీ జీవితంలో క్షణాలలో మారిపోతుంది. కాబట్టి దేనికి కూడా నువ్వు బాధపడనవసరం లేదు. ఎవరితోనూ వాదించకుండా 10 మాటలకు ఒక్క మాటతో సమాధానం ఇచ్చేసి అసలు ఎలాంటి వాగ్వాదం లేకుండా నువ్వు ప్రశాంతంగా ఉంటావు. వాదనలు పెట్టుకున్నందువల్ల మనసులు మనుషుల మధ్య బంధాలు దూరం అవడం తప్పితే ఇంకా వేరే ఏదీ ఉండదమ్మా. ఎంతటి దిగులు ఉన్నా మరెంతటి కష్టమైనా సరే నాకు చెప్పుకుంటే నీకు అనేక విధాలుగా చాలా తేలికగా మనసు ఉంటుంది. ఆడంబరం లేని అతి సామాన్యుడు తన భక్తులను అఘోరమైన సంపదకు కల్పించేవాడే ఈ సాయినాథుడి తల్లి. ఆధ్యాత్మిక ధనాన్ని హస్తాలతో భక్తులకు అందించే దారబోసే ఈ జగద్గురుని నువ్వు పట్టుకున్నావు. అలాంటిది నీకు ఎప్పుడు కూడా ధనానికి కానీ సంతోషానికి కానీ సిరి సంపదలకు కానీ లోటు లేదు. నీ చుట్టూ సమస్యలెన్ని చుట్టుముట్టినా సరే నా బాబా ఉన్నారు, నన్ను నడిపిస్తుంది ఆయనే అని మనసులో ఒక్కసారి నీ మనసుని తాకి నమ్మకంగా నన్ను నీ కళ్ళల్లో నిలుపుకో. నీ బాధ అంతా మరిపించి నీ కష్టం క్షణాల్లో తొలగిపోతుంది. ఔషధం ఒక రకంగా పనిచేసినా నమ్మకం మరొక రకంగా పనిచేస్తుంది. ఒకవేళ మనసులో నమ్మకం అనేది లేదు అనుకో, అప్పుడు చెడే జరుగుతుంది. మంచే జరుగుతుంది అని నమ్మావే అనుకో, మంచే జరుగుతుంది. నీ తలపును బట్టే నీ జీవితం కూడా ఉంటుంది బిడ్డ. కాబట్టి మంచే తలుచుకో, అంతా మంచే జరుగుతుంది. దీనికి మించి నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.